Hi, welcome to Yashika real estate. Kurnool town సంబంధించి హౌస్ ప్లాట్ ఏదైనా సేల్ చేయాలనుకుంటే మా నంబర్ని కాంటాక్ట్ చేయండి. ఇప్పుడైతే మనకు జోహరాపురం రోడ్లో వచ్చేసి సిక్స్టీ ఫీట్ రోడ్డుకు సెకండ్ హౌస్ వచ్చేసి సేల్ వచ్చిందండి. మీరు చూసేది వచ్చేసి హౌస్ మెయిన్ ఎలివేషన్. ఎంటర్ అవ్వగానే మనకు పార్కింగ్ ఏరియా అయితే వస్తుందండి. మీరైతే మెయిన్ ఎలివేషన్ కూడా చూడొచ్చు, టైల్స్తో డిజైన్ ఇచ్చాడు. మెట్ల కింద అయితే మనకు ఒక కామన్ వాష్రూమ్ ఇచ్చారండి. రెడీ టు మూవ్ హౌస్ ఇది వచ్చేసి. మన కాంపౌండ్ వాళ్ళు అయితే మనకు ఒక నార్త్ ఎంట్రన్స్ కూడా ఇచ్చారండి. బ్యాక్ మనకు ఒక వాష్ ఏరియా కూడా ఇచ్చారు. ఎంటర్ అవ్వగానే హాల్ అయితే వస్తుందండి. హాల్లో పిఓపి డిజైన్ ఇది వచ్చేసి. ఫ్లోరింగ్ కూడా చూడొచ్చు మీరు ఎలా ఉందనేది. BANK LOAN, BORE AVAILABLE ఉన్నాయండి. ఇది వచ్చేసి టీవీ సెట్టింగ్ ఏరియా అండి హాల్లో మనకి. ఫస్ట్ బెడ్రూమ్ ఎంట్రన్స్ ఇది. First bedroom P O P design. First బెడ్రూమ్కి సంబంధించి అటాచ్డ్ వాష్రూమ్ అండి ఇది. మనకైతే రెండు బెడ్రూమ్స్ అటాచ్డ్ వాష్రూమ్స్ ఉన్నాయి. బయట ఒక కామన్ వాష్రూమ్ కూడా ఇచ్చారు మెట్ల కింద మనకి. టోటల్గా త్రీ ఉన్నాయండి. ఓపెన్ కిచెన్ అండి మనకి. డైనింగ్ హాల్ ఏరియా కూడా వస్తుంది. కిచెన్లో కూడా మనకైతే పిఓపి అయితే ఇచ్చారు. మీరు చూస్తుంది వచ్చేసి డైనింగ్ హాల్ ఏరియా అండి ఇదంతా. కిచెన్లో మనకు టైల్స్ అయితే డిజైన్ ఇచ్చారు.
సెకండ్ బెడ్రూమ్ ఎంట్రన్స్ అండి ఇది. Second bedroom P O P design. Second బెడ్రూమ్లో మనకు అటాచ్డ్ వాష్రూమ్ పైన అయితే ఒక స్టోరేజ్ స్పేస్ కూడా ఇచ్చారండి. మనకైతే bore, sump, municipality water available ఉన్నాయండి. బ్యాక్ సైడ్ అయితే మనకు ఒక కాంపౌండ్ వాల్ లాగా ఇచ్చి మనకు వెంటిలేషన్ కూడా ఇచ్చారు. ఓనర్ ప్రైస్ వచ్చేసి సెవెంటీ సిక్స్ ల్యాక్స్ అండి. ప్రైస్ నెగోషియేషన్ ఉంది. సైజ్ వచ్చేసి ట్వంటీ సిక్స్టీ అండి హౌస్. BANK LOAN కూడా AVAILABLE ఉంది. West face. Interest ఉన్న వాళ్ళు కాల్ చేయండి. డైరెక్ట్ ఓనర్తో డీల్ ఉంటుంది. మార్జిన్స్ లాంటివి ఉండవు. మార్కెట్ ప్రకారం కమిషన్తో సేల్ చేయడం జరుగుతుంది.